జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ రావాలి, పవన్ రావాలి, పవన్ రావాలి, జై జనసేన, జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
పాలన మారాలి, పాలన మారాలి, పాలన మారాలి. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై హింద్.
ఈరోజు రాజమండ్రి గ్రామానికి చెందిన శంకర మణికంఠ పవన్ కళ్యాణ్ గారు సీఎం కావాలి, రాష్ట్ర పరిస్థితులు బాగుపడాలన్న ఉద్దేశం మీద ఎంతో ప్రసిద్ధి చెందిన కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి కొండ మోకాళ్ళ మీద ఎక్కడం జరిగింది. ఎటువంటి సాహసోపేత కార్యక్రమాలు చే చేసి మొత్తం ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం తను ఎంతో తన వంతు సాయం చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు సీఎం కావాలన్న ఉద్దేశం మీద తను ఇటువంటి కార్యక్రమం చేశారు. ఈ లక్ష్మీనరసింహస్వామికి ఒక ప్ర ప్రత్యేకత ఉంది. మన మనసులో అనుకున్న కోరిక నెరవేర్చి మోకాళ్ళ మీద కొండెక్కితే ఆయన డెఫినెట్గా కోరిక నెరవేరుస్తారన్న ఆశాభావం మీద ఈరోజు ఈయన ఈ కార్యక్రమం చేశారు. నిజంగా ఈయన చేసిన కార్యక్రమం ఈయన గురించి కాదు కానీ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు మీద భవిష్యత్తు కోసం చేసిన విధంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు ఈయన ఇంకా మరెన్నో చేయాలని, పవన్ కళ్యాణ్ గారు సీఎం అవి ఈ లక్ష్మీనరసింహస్వామి కృప ఆ జనసేన పార్టీ మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఉండాలని కోరుకుంటున్నాను. Thank you. జై హింద్, జై జనసేన.
For more updates, please subscribe ninety-nine T V Telugu.